హాయ్ అండి, welcome back to our channel Anu Littles.
ఈరోజు ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదా. మీషోలో అయితే నేను ఒక 3 ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అండర్ 200 బడ్జెట్లోనే చాలా బాగుంటాయండి అసలు. నేను డైనింగ్ టేబుల్ కోసం, ఫ్రిడ్జ్ కోసం అయితే ఆర్డర్ పెట్టాను. మరి ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో చూసేద్దామా. ఇవైతే చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, మనం వేడిగా ఏమైనా రసం, సాంబార్ ఇలాంటివి పెట్టుకోవడానికి వాడుకుంటూ ఉంటాం కదా. స్టాండ్లు అయితే ఉన్నాయి. సరే ఇవి కూడా బాగున్నాయి కదా, ఒకసారి చూద్దాము క్వాలిటీ బాగాలేకపోతే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ చాలా బాగా వచ్చాయి, అందుకోసం అయితే రిటర్న్ అయితే పెట్టలేదు, ఉంచేసుకుంటున్నాను. వీటి లింక్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీటి కోడ్ అయితే ఇస్తాను. నాకు తెలిసి వీటికి లింక్ అంతగా ఉండదు అనుకుంటాను, కోడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ పైన కవరు. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కలర్ మాసిపోతుందేమో అనే డౌట్ ఉండొచ్చు, అలా ఏముండదు. అంటే నేనైతే ఎక్కువ ఏమి వెయ్యనులేండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, దాన్ని పట్టుకొని లాగితే ఇంకా అన్నీ వచ్చి కింద ఉంటాయి. అందుకోసం ఎప్పుడైనా వేయడానికి ఉంటుందని చెప్పి తీసుకున్నాను. టీపై పైన కూడా వేసి చూసాను, బాగా సెట్ అయింది టీపైకి దానికి. ఇంకా పిల్లల బర్త్డేస్ ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఉపయోగపడుతుందిలే అని చెప్పి అన్నట్టుగా తీసుకొచ్చాను. ఫైనల్గా ఇలా అయితే వేసేసాను. ఎలా ఉందో చెప్పండి, నచ్చిందా? మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే ఫ్రిడ్జ్ కవర్లు, ఇది డోర్కి హ్యాంగిల్, ఇదైతే ఫ్రిడ్జ్ పైన వేసుకునే కవరు. పాతగా అయిపోయింది మాది, అందుకోసం అని చెప్పి దీన్ని కూడా ఆర్డర్ పెట్టున్నాను. ఇంకా 3 ప్లేట్స్ కూడా ఇచ్చారు లోపల, అంటే వేసుకోవడానికి అట్టల్లాగా. మనకు నచ్చితే ఫ్రిడ్జ్లో వేసుకోవచ్చు, లేదు అంటే డైనింగ్ టేబుల్ పైనకైనా వాడుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు